ఇప్పుడు జవాబు చెప్పే సత్తా లేక మన మీద ఒక దారుణమైనటువంటి ఒక అభాండాన్ని ప్రచారం చేస్తున్నారు.
ఉమ్,
ఇందాక నేను చెప్పాను ఏమంటే ఆవు మాంసం తినడం గురించి మనం ఉద్యమం చేస్తున్నాం.
ఉమ్,
ఏమంటే ఆ రోజు పాంప్లెట్ కూడా చూపించాను, మేము సర్వప్రాణి సమాహిత దినం చేస్తాం, ఎటువంటి జంతు హింసకు నేను వ్యతిరేకం, ఎటువంటి జంతు హింస నేను చేయను, నేను ఎప్పుడు చేయమని ఎవరికి చెప్పలేదు, నేను చేయొద్దు బాబు అని పుస్తకాలు పాంప్లెట్లు కార్యక్రమాలు చేసే మనిషిని. మరి వేదంలో ఎందుకంటే వేదంలో అలా ఉంటే నా బాధ్యత ఉంది దానికి. నేను ఇందాకే చెప్పాను కదా, విఎస్టీ ఆఫీస్ దగ్గర మీరు ఉంటే మీరు మీరేం చేస్తారంటే విఎస్టీ దగ్గర నుంచి వస్తున్నాము అక్కడి నుంచి రండి అని చెప్పారు. మీరు అలా అన్నారంటే మీ అర్థం అదే అని పదే పదే చెప్పడం అనేది కింద కామెంట్లు రాస్తుంటే అందరికీ చెప్తున్నాను నేను. మా ఉద్దేశం అది కాదు, మేము ఆవు మాంసం తినమని ప్రోత్సహించడానికి వీడియో చేయలేదు, అది గొప్ప అని చెప్పలేదు. రికార్డు స్ట్రైట్ గా పెట్టడానికి మేము ఒక విషయం చెప్తున్నాను. మేము ఆ రోజు స్పష్టంగా చెప్పిన విషయం, ఆ రోజు కాదు అంతకుముందు సావర్కర్ వీడియో చేసినప్పుడు కూడా, దయ ఉంచి ఆవును జాతీయ జంతువుగా ప్రకటించండి, మీ ప్రభుత్వం నడుస్తున్నాయి కదా, మీరు అంత గొప్ప ఫీల్ అవుతున్నారు కదా, మేము అనుకోవట్లేదు అది హిందూ ప్రభుత్వాలు, మీ ప్రభుత్వం నడుస్తుంది కేంద్రంలో, ఆవును జాతీయ జంతువుగా ప్రకటించండి, మీరు ఆవు నిషే ఆవు యొక్క మాంసాన్ని కావాలంటే మీరు నిషేధించండి. అలా చేయకుండా భారతదేశంలో మూడు రకాల పద్ధతులు ఉన్నాయి, మూడు రాష్ట్రాలు ఉన్నాయి, కొన్ని చోట్ల నిషేధం ఉంది, కొన్ని చోట్ల కండిషనల్ అప్రూవల్ ఉంది, కొన్ని చోట్ల టోటల్ అప్రూవల్ ఉంది అని చెప్పారు. అది ఏ రాష్ట్రాలు కూడా చెప్పారు కదా. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు చట్టాన్ని చేతిలో తీసుకుని దాడులు చేసేటువంటి పని మీరు చేయకండి, చట్టాన్ని తీసుకుని మీరు దాడులు చేయకండి, లేదా ఈ వివాదం జోలికి మేము వెళ్ళమని డిక్లేర్ చేసి కూర్చోండి. అలా కాకుండా ఆవిడ పదే పదే సబ్జెక్టును తీసుకొచ్చి దాన్ని బాధపడేటువంటి విధానం ఏదైతే ఉందో ఇది చాలా అన్యాయం అనే విషయం. ఇప్పుడు కృష్ణుడు గోపికల్ని వస్త్రాలు తీసుకుని చెట్టెక్కాడు అని భాగవతంలో రాశారు కూడా. ఎవరైనా చెప్తే నీ మనసులో ఆడవాళ్ళ వస్త్రాలు తీసుకు చెట్టెక్కాలని ఉంది నీకు, అందుకే చెప్పావంటే ఏం చేస్తాడే? ద్రౌపది ఐదుగురికి పాండవుల్ని పెళ్లి చేసుకుంది భారతంలో రాశారు అని మీరు చెప్పారనుకోండి, లేదా ఐదుగురితో కలిసి ఒక అమ్మాయి పెళ్లి ఆడాలని నీకు ఉందో, లేకపోతే ఐదుగురు ఆడవాళ్ళంతా ఇలా పెళ్లి నువ్వు ప్రోత్సహిస్తున్నావు అని హెడ్డింగ్ పెట్టి ఆడవాళ్ళని ఐదుగురిని పెళ్లి చేసుకోమని ప్రోత్సాహం, తిరుమల ప్రోత్సాహం, భద్రాద్రి ప్రోత్సాహం అని పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తే ఏమంటారు దాన్ని?
ఉమ్.
అది దాంట్లో కథ ఆ విధంగా ఉందని చెప్తున్నాం మేము, అంతేగాని దాన్ని మేమే ప్రోత్సహించలేదు, మా సంబంధం లేదు దాంతో. మేము దాన్ని వద్దు అని చెప్తున్నాం, అది లేదో కూడా చెప్తున్నాం, మారిపోయింది మతంలో చెప్పింది మేమే, మళ్ళీ దాంతో సంబంధం లేకుండా చేసుకుంటూ వెళ్ళడం అనేది చేస్తారు. ఇది చాలా గౌరవమైనటువంటి విషయం అని నేను చెప్తున్నాను. మరొక విషయం ఒకటి ఉన్నదంటే, వారు చెప్పినటువంటి దాంట్లో ఈ గోవు మాంసానికి సంబంధించి గోవు సకల దేవతా స్వరూపం.
సావర్కర్ చెప్పాడు. సావర్కర్ పేరు ఎందుకు తీయట్లేదు పదే పదే అడిగి, ఏమి ప్రొవోక్ చేసినా లేకపోతే ఏమి ప్రశ్నించినా ఏమి నిలదీసినా ఘనాపాటి వారు ఎక్కడ
అవును, సావర్కర్ పేరు కనీసం పేరు ప్రస్తావిస్తలేరు.
ఎందుకో మరి అంత భయం ఉంది, నాకు ఆశ్చర్యపోతున్నాను నేను. సావర్కర్ వీళ్ళకి నన్ను అడిగితే అసలు ఏ విష్ణుమూర్తి కంటే లేకపోతే ఏ దేవుడి కంటే కూడా వీళ్ళు బొట్లు పెట్టుకుని పూజించేటువంటి దేవుడి కంటే కూడా సావర్కర్ ఎక్కువ దేవుడు వీళ్ళకని అనుమానం. ఎందుకంటే సావర్కర్ ఒక్క మాట అంటలేదు, ఈజీగా రమణమూర్తి మీదను సుందరం గారి మీద అది కూడా ఇదే మాట గాంధీ అన్నాడు. ఒక నిమిషం ఊరికే మాట వరుసగా ఏమని, గోవుని చంపేసి సైనికులు పట్టమని. ఇప్పటికే గాంధీ గాంధీ మీద విద్వేషం చెబుతూ ఉన్నారు నెహ్రూ గారు. నెహ్రూ అనలేదు, గాంధీ అనలేదు. గాంధీ గారు అయితే గోవు ప్రాణంతో సమానం, దాన్ని నేను కాపాడాలని కూడా అనుకున్నాడు. అది దాని గురించి పక్క వాళ్ళ మీద ఒత్తిడి చేయని చెప్పాడు. నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాను, అందరి యొక్క కన్సెంట్ సంపాదిస్తాను, ఆ కన్సెంట్ సంపాదించేస్తాను, కానీ ఎవరి మీద కండిషన్ చేసి నేను ఎవరి మీద దాడులు చేయని చెప్పాడు. ఆయన చేసిన నేరం అదొకటి. కానీ చంపేయండి అభ్యంతరం లేదు, అది దేవతా స్వరూపం కాదన్న వాడి మీద ఒక్క మాట అంటలేదు.
సావర్కర్ మీద వాళ్ళు నిజం కామెంట్ కూడా చేస్తలేరు.
ఇన్ని ఇన్ని వీడియోలు చేశారు చాగంటి వారు, వారు కలిసి వారు రెండు, మీరు నాలుగు ఆరు వీడియో ఆరు వీడియోలు ఎక్కడ లేదు. సావర్కర్ పేరు తీయడానికి ఎందుకంత బాధ నాకు అర్థం కాదు. ఇది సత్యం,
బాధనా, భయమా, ఆరాధన?
సత్యం పట్ల వారికి ఉన్నటువంటి అది పట్టిమ అనిపించుకోదు. ఇక మొత్తం అంతా కలిపి ఈ వీడియోలో ఘనాపాటి వారు చూపించింది ఒక సాక్ష్యం, ఆవు సకల దేవత స్వరూపం అని చెప్పడానికి. ఆశ్చర్యం ఏంటంటే దాంట్లో వారి నెంబర్ చెప్పడానికి తెలియదు. మరి మీలాంటి మంచి యాంకర్ ఉండి మీరు నన్ను అడుగుతారు కదా, ప్రశ్న తీయండి, ఆ నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పండి, పేజీ నెంబర్ చెప్పండి, రుక్కు నంబర్ చెప్పండి.
మీ పర్పస్ ఏంటంటే దాన్ని వాళ్ళు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే అవతల బాధ. నేను ఒక విషయం చెప్తానండి, ఆ ఆ నెంబర్ నాకు ఆల్రెడీ తెలుసు. ఆ పేరు చెప్పకుండా నేను చాలా సార్లు అది చెప్పకుండా ఆవుని తర్వాత కాలంలో చంపొద్దు అన్నారు, మారింది, తర్వాత తర్వాత హిందూ మతంలో వాతావరణం మారింది అని నేను చెప్పాను.
అవును, చాలా
మొఘల్స్ మొఘల్స్ పీరియడ్ కూడా బ్యాన్ చేశారు, కాశ్మీర్ కూడా బ్యాన్ చేశారు, వేరే వేరే ఇంటర్వ్యూలో కూడా వివరంగా
సావర్కర్ ఇంటర్వ్యూ సందర్భంగా చెప్పాము.
చెప్పాను.
తర్వాత వీళ్ళు కామెంట్ చేసి ఎక్కడుందో చూపించండి అని ఛాలెంజ్ చేసిన తర్వాత అవన్నీ చెప్తూ కూడా మీరు మళ్ళీ చెప్పారు.
అలా రైట్. అయితే వారు చెప్పే వారు ఏ ఉద్దేశంతో ఈ మాట చెప్పారో ఆ శ్లోకం వారు చెప్పలేదు, మనమే చెప్తాం. వారు చెప్పకపోతే మనం చెప్పడం ఏముంది, ఎందుకంటే మాకు తెలుసు ఆ శ్లోకం. ఆ శ్లోకం నాకు అవగాహన ఉంది కాబట్టి ఎనిమిదో మండలం నూట ఒకటో శ్లోకం అండి. వారు చక్కగా మంత్రం చదివారు. ఆ మంత్రంలో ఆవు రుద్రులకి మాత, రుద్రులని దేవతల గణం, ఆ వసువులకి కూతురు, ఆదిత్యులకు సోదరి అనేటువంటిది అర్థం వస్తుంది. అది ఎనిమిదవ మండలంలో నూట ఒకటవ సూక్తంలో పదిహేను రుక్కది.
మళ్ళీ ఒకసారి చెప్పారా మా ప్రేక్షకులకు?
ఎనిమిదవ మండలం నూట ఒకటవ సూక్తంలో పదిహేను రుక్కు.
ఇది ఉన్నది కాబట్టే నేను తర్వాత కాలంలో మారింది.
ఉమ్, ఉమ్,
వేదంలో మొట్టమొదటి చంపడం ఉన్నది, తర్వాత చంపకూడదు. ఎందుకు చంపకూడదు అంటే ఆవు యొక్క ప్రాధాన్యతని ఆర్యులు లేదా వేద ఋషులు గమనించారు, దీన్ని చంపడం కరెక్ట్ కాదనే అభిప్రాయం వచ్చారు, అంచేత దాన్ని చంపకూడదు అనే మాట అన్నారు.
ఉమ్,
ఆ సందర్భంలోనే చంపకూడదు అనే శబ్దం వచ్చింది. అంటే సంప్రదాయం నుంచి చూపించాను మొదలుపెట్టాడు, మనం మొట్టమొదటి చెప్పాను.
ఉమ్,
ఇప్పుడు పట్టుకొచ్చి దీన్ని ఆవు సకల దేవత, ఏమంటే ఆవులో సకల దేవతలు ఉన్నాయి అనడాన్ని ఆవు పలానా వాళ్ళకి కూతురు పలానా వాళ్ళకి సోదరి అనడం ఒకటేనా అవుతుందా అని అడుగుతున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కృష్ణుడికి సోదరి ఉంది ఒక ఆవిడ, సుభద్ర.
ఉమ్, ఉమ్,
కృష్ణుడికి సమానమైన గౌరవం ఆవిడకి పూరిలో దక్కుతుంది, బయట నాకు తెలుసు అటువంటి గౌరవం.
ఉమ్,
అలాగే రాముడి యొక్క నలుగురు తమ్ముళ్ళు అన్నలు వాళ్ళకే గుళ్ళు గోపురాలు, వాళ్ళు వీళ్ళు సమానం ఎవరు అనుకోరు.
ఉమ్,
ఆవులో సకల దేవతలు ఉన్నాయి అనుకోవడం వేరు, ఆవుల్లో సకల దేవతలు ఉన్నాయి, వాళ్ళకి ప్లేస్ లేక చస్తున్నారు వాళ్ళు. అక్కడ పండరి ఎక్స్ప్రెస్ కి వెళ్ళేటువంటి దాంట్లో కుక్కి కుక్కి జనాన్ని తీసుకెళ్తే ఏ విధంగా వాళ్ళు కూర్చోలేక చస్తారో, దక్క దక్కి అని మార మార అని రకరకాల శబ్దాలు ఆయన వాడుతూ సావర్కర్ ఏమన్నారు, ముక్కులో దేవతలు ఉన్నారు, మూతిలో దేవతలు ఉన్నారు, మూత్రంలో దేవతలు ఉన్నారు, మూత్రాశయం దగ్గర దేవతలు కూర్చుని పాపం బాధలు పడుతున్నారు, కొంతమంది ప్రేముల్లో అడ్జస్ట్ అయ్యారు, కొంతమంది ముక్కు శివుల్లో అడ్జస్ట్ అయ్యారు.
ఉమ్, ఉమ్, సావర్కర్ మాట్లాడు ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన బ్రాహ్మణుడు పాలేకపోతే దాన్ని ఒక రెండు దెబ్బలు కరప కొట్టేసరికి ఒక పది మంది దేవతలు అక్కడే హరిబంది చచ్చారు అని ఎక్కిరిస్తూ మాట్లాడిన విషయాన్ని ఇంత వివరంగా మనం సావర్కర్ వీళ్ళు వీళ్ళు సావర్కర్ వీళ్ళకి వీళ్ళకి అసలు అసలు దేవతలు సావర్కర్, వీళ్ళకి వీళ్ళకి అసలు దేవుడు సావర్కర్ వీళ్ళకి.
ఉమ్, ఉమ్. సావర్కర్ మాట్లాడండి మరి ఆయన మీద కామెంట్ ఏమైనా చేయాలి కదా? ఉమ్,
ఎందుకంటే గాంధీ గారి హత్యలో ప్రమేయం ఉంది అని న్యాయస్థానంలో అదృష్టవశాత్తు బయటపడ్డాడు, కపూర్ కమిషన్ ద్వారా బయటపడలేదు, అది మనం చర్చ వేరే చేసుకుందాము.
ఉమ్,
కానీ మరి వీరి మనసు దోచినటువంటి హిందూ వాద సిద్ధాంతాన్ని, హిందూ రాష్ట్ర సిద్ధాంతాన్ని వారు చెప్పారు.
ఉమ్,
అందుకని మీరు ఇద్దరికి ఆరాధన దాని మీద ఉందేమన్నా నాకు అనుమానం.
ఉమ్,
సరే, ఆ విషయం మనం వారే చెప్పుకోవాలి, మనకి ఎందుకు గోల, ఇది ఎందుకు చెప్పలేదో వాళ్ళు చెప్తే బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
అయితే ఇది చెప్పినప్పుడు సకల దేవతలని చెప్తే రుద్రులకి మాత, పశువుల కూతురు, ఆదిత్యులకు సోదరి అనేటువంటి ఆ ఆ ఒక్క శ్లోకాన్ని చూపించి అయిపోయింది, నేను మొత్తం అన్ని ప్రూవ్ చేస్తాను లేదని అంటారని చెప్పాడు.
ఉమ్,
అదొకటే చెప్పామండి నాలుగు గంటల ఇరవై నిమిషాల వీడియోలో.
ఉమ్,
ఇప్పుడు ఓకే, ఆ నేను చెప్తా ఆవు ఆవు గౌరవం వచ్చింది నేనే చెప్పాను, నేను చెప్పడం ఏమి నేను నేను చెప్పాను ఆ విషయాన్ని.
ఉమ్,
ఆవును వధించమని మాత్రమే ఉందని అనలే, కూడా ఉందని అన్నాం.
ఉమ్,
మొదట్లో అలా ఉండిన తర్వాత మారిందన్న మా ఆర్గ్యుమెంట్ క్లియర్.
ఉమ్,
అర్థం కాదు మళ్ళీ మళ్ళీ చూడండి, లేదా మళ్ళీ చెప్పని చెప్తాం. కానీ మేము చెప్పని విషయం కాదు, ఆవు గౌరవం ఉందని కూడా మనం చెప్పాం, తర్వాత చంపడం మానేసారని కూడా చెప్పాం. ఇప్పుడు మేము చెప్తున్నాం ఏంటంటే ఆవు సర్వదేవతలు ఎలాగో దీని అర్థమైతే కాదు.
ఉమ్,
ఇవాళ ఆవు ఉన్నటువంటి గౌరవం, గోమూత్రం ఇవన్నీ కూడా దాంట్లో లేవు. సరే, ఇక ఉన్నాయి అనుకుంటే మంచిది, కానీ ఇది కాకుండా ఓకే ఏదో ఒక స్పందన ఇచ్చారు దీని మీద.
ఉమ్,
అయ్యా సుమారుగా ఎనభై ఎన్నో వేదం నుంచి యజుర్వేదం నుంచి కృష్ణ యజుర్వేదం నుంచి శుక్ల యజుర్వేదం నుంచి అశ్వమేధము నరమేధము గోవధ పశువధ తమరు కోరుకున్నారు కదా. అన్ని ఆధారాలు ఇచ్చిన తర్వాత గర్భిణీ ఆవును చంపమని చెప్పారు, ఆవుని ఏ రకంగా చంపాలని చెప్పారు. ఇన్ని ఇన్ని రకాల ఆధారాలతో మాట్లాడితే
మరి వాటన్నిటిని ఖండించాలి, ఇవి తప్పు అని చెప్పాలి, అర్థాలు తప్పు అని చెప్పాలి, లేకపోతే
అటు గురుముఖత డిపార్ట్మెంట్ వారి నుంచి కానీ యూనివర్సిటీ డిపార్ట్మెంట్ నుంచి గురుముఖత డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరి దగ్గర నుంచి కూడా ఏమి దానికి సంబంధించి ఏ ఖండమా రాలేదు.